MANA DARSI VAARTHALU ప్రేక్షకులకు నమస్కారం. దర్శిలో జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో భాగంగా ఆదివారం ఉదయం 5K run కార్యక్రమం నియోజకవర్గ ప్రత్యేక అధికారి బి రవి పర్యవేక్షణలో ఎంపీడీఓ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరగ్గా ముఖ్య అతిథిగా DARSI ఎమ్మెల్యే మంత్రివర్యులు సిద్ధారాఘవరావు తనయుడు యువనేత శిద్దా సుధీర్ బాబు పాల్గొన్నారు. తొలుత 10 హై స్కూల్స్ విద్యార్థులకు 10 క్రికెట్ కిట్లను సుధీర్ బాబు అందజేశారు. తదుపరి పచ్చజెండా ఊపి 5K run ప్రారంభించారు. విజేతలకు బహుమతి ప్రదానం జరిగింది.
ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు జన్మభూమి కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో 5K run అనేటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది.
నా నమస్కారాలు. జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశము మనకి ఆరోగ్యం మహాభాగ్యంగా ఎట్లా ఉండాలి, రన్ చేయడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, వాటి గురించి చెప్తూ ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మనం కిట్స్ కూడా గవర్నమెంట్ నుంచి స్పోర్ట్స్ కిట్స్ వచ్చినాయి. ఒక 20 మందికి మనం ఆ కిట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు మంచిగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చట్టంలో పేర్కొన్న అంశాలను పార్లమెంట్ సాక్షిగా ఆనాటి ప్రధానమంత్రి ఇచ్చిన హామీలను సాధించుకునేందుకు ప్రభుత్వంతో కలిసి ధర్మ పోరాటం సాగిస్తాను.
Model school, AP model school. Okay, మిగతావి రన్నింగ్.
ప్రథమ స్థానంలో వచ్చినటువంటి విద్యార్థి Y Prasanna Kumar, government high school Darsi. వారు పాపారావు గారు, అదే ఎంపీపీ గారు, మీరు తహసీల్దార్ గారు, మీరందరూ చేతుల మీదుగా Y Prasanna Kumar, government high school Darsi ప్రథమ స్థానంలో వీరు 5K రన్లో నిలవడం అనేది జరిగింది. వీరందరూ కూడా ధన్యవాదాలు. తర్వాత ద్వితీయ బహుమతి సాధించినటువంటి వ్యక్తి D Ramakrishna, government high school Darsi. వీరికి ఎంపీపీ గారు, వీరికి.